దాంతో కించిత్ గర్వంగా అతని వెనకే లోపలికి నడిచింది. ఉదయం కావడంతో రిజిస్టర్ ఆఫీస్లో ఎక్కువ మంది జనం లేరు. అక్షయ్ను చూడగానే రిజిస్టర్ ఆఫీస్లో ఉన్న రిజిస్టర్ స్వయంగా లేచి వచ్చి రండక్షయ్ గారు అంటూ ఇన్వైట్ చేశాడు. అంతా రెడీగా ఉందా? ముందుకు వెళ్తూనే అడిగాడు అక్షయ్. అంతా రెడీగా ఉంది సార్. మీరు మెయిల్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ కలెక్ట్ చేసి ఫైల్ చేశాను. మీరు సైన్ పెట్టడమే ఆలస్యం అన్నాడు ఆఫీసర్. ఈ విషయం ఎవరికీ తెలియదు కదా అని మళ్ళీ అడిగాడు అక్షయ్. లేదు సార్, ఎవరికీ తెలీదు. నేను స్వయంగా దగ్గరుండి మొత్తం చూసుకుంటున్నాను అని చెప్పాడు ఆఫీసర్. గుడ్, ఎక్కడ సైన్ పెట్టాలో చెప్పండి అన్నాడు అక్షయ్. డెస్క్ పై ఉన్న ఫైల్ను వాళ్ళ ముందు పెట్టాడు. యువన్ను అక్షయ్ దగ్గర నుండి తన చేతుల్లోకి తీసుకుంది స్నేహ. అక్షయ్ సైన్ పెట్టబోతూ ఒక్కసారి స్నేహ వైపు చూసి, నీ నిర్ణయం మారలేదు కదా అని అన్నాడు. స్నేహ లేదన్నట్లుగా తలూపింది. దాంతో అక్షయ్ ఆనందంగా మ్యారేజ్ అగ్రిమెంట్ పై సంతకం చేశాడు. తర్వాత యువన్ను అక్షయ్ ఎత్తుకోవడంతో స్నేహ కూడా సైన్ చేసింది. అక్షయ్ పేరు కింద తన పేరు చూసుకున్న స్నేహ మనసులో ఏదో తెలియని ఆనందం కలిగింది. ఇంతలో రిజిస్టర్ ఆల్రెడీ తెప్పించి ఉంచిన పూలదండలను వాళ్ళిద్దరికీ ఇచ్చాడు. దాంతో ఇద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ పూలదండలు మార్చుకున్నారు. అది చూసి ఆఫీస్లోని అతి తక్కువ మందితో పాటు యువన్ కూడా ఆనందంగా చప్పట్లు కొట్టాడు. వెంటనే అతను అక్షయ్ షర్ట్ పట్టుకుని లాగుతూ, అంకుల్, ఇప్పుడు నేను మిమ్మల్ని డాడీ అని పిలవచ్చా అని తన పెద్ద పెద్ద కళ్ళలో ఆశ కనబడుతుండగా అడిగాడు. యువన్ని అలా చూసిన అక్షయ్ ఆగలేనట్టుగా పైకి ఎత్తుకుని, హ్మ్మ్, హ్యాపీగా పిలవచ్చు అని బుగ్గను చిన్నగా లాగుతూ అన్నాడు. దాంతో యువన్ వెంటనే అతని మెడ చుట్టూ చేతులు వేసి లవ్ you daddy అని అన్నాడు. వెంటనే అక్షయ్ కూడా లవ్ you to Yuvan అంటూ కిస్ చేశాడు. ఆ దృశ్యం చూడగానే స్నేహ కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. తన కొడుక్కి తండ్రి స్థానంలో అక్షయ్ నిలబడటం, ఎన్నో రోజులుగా యువన్ డాడీ అని పిలవాలి అని అనుకుంటున్న వ్యక్తిని డాడీ అని పిలవడంతో యువన్ కోరిక తీరినందుకు ఆమెకు సంతోషంగా అనిపించింది. సార్, మేడం, ఇద్దరూ పక్కపక్క నుంచుంటే ఒక ఫోటో తీసుకుంటాం. మ్యారేజ్ సర్టిఫికెట్ కోసం మీ ఫోటో అవసరమవుతోంది అని అన్నాడు రిజిస్టర్ ఆఫీసర్. దాంతో స్నేహకు దగ్గరగా నిలబడ్డాడు అక్షయ్. మొదటిసారి అతనికి దగ్గరగా భార్య స్థానంలో నిలబడిన స్నేహకు కంగారుతో చిరుచెమటలు పట్టాయి. మేడం, ఇటు చూడండి, ఫోటోగ్రాఫర్ పిలవడంతో తలెత్తి చూసింది స్నేహ. వెంటనే ఫోటోను క్లిక్ మనిపించాడు ఫోటోగ్రాఫర్. కాసేపటికి రిజిస్టర్ ఇద్దరికీ మ్యారేజ్ సర్టిఫికెట్ ను తీసుకొచ్చి ఇచ్చాడు. దానిలో వాళ్ళిద్దరి పెళ్లి ఫోటో అటాచ్ చేసి ఉంది. కార్లో కూర్చుని ఉన్న యువన్ వాళ్ళిద్దరి చేతిలో సర్టిఫికెట్ ను తీసుకుని అందులో ఉన్న ఫోటోను చూసి, ఎస్, ఇప్పుడు నాకు మమ్మీ డాడీ ఇద్దరూ ఉన్నారు <laughs> అని ఆనందంగా అన్నాడు. అక్షయ్ స్నేహ ఇద్దరూ ఒకేసారి అతని తలపై చెయ్యి వేశారు. ఆ సమయంలో వాళ్ళిద్దరి చేతులు మొదటిసారిగా తాకాయి. దాంతో ఇద్దరూ కంగారుగా చేతులు వెనక్కి తీసుకున్నారు. కార్ రోడ్డుపై మలుపులు తిరుగుతూ వేగంగా పరిగెడుతుంది. అది తాను వెళ్లాల్సిన రూట్ కాదని అర్థమవడంతో స్నేహ వెంటనే అక్షయ్ వైపు చూసి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగింది. అక్షయ్ ఆమె కంగారును చూసి చిన్నగా నవ్వుకుని, ఇక మనందరం ఒకే ఇంట్లో ఉండబోతున్నాం. నీ ప్లాట్ నుండి వస్తువులన్నీ ప్యాక్ చేసి తీసుకురమ్మని కొంతమందికి చెప్పాను అని అన్నాడు. అది విన్న స్నేహ, అని మాత్రమే అంది. నిజానికి ఇప్పుడు అది కూడా ఒక మంచి పనే. రంగనాథ్కి తను ఎక్కడుంటున్నాడో తెలుసు కాబట్టి అతను ఎప్పుడైనా ఇబ్బంది పెట్టొచ్చని, కాబట్టి ఇప్పుడు ఆ అపార్ట్మెంట్లో ఉండడం సేఫ్ కాదని అనుకుంది. దాంతో అక్షయ్ని చూసి thank you అని చెప్పింది. ఇలా ప్రతిదానికి thanks చెప్పాల్సిన అవసరం లేదు అని చెబుతూనే తన ల్యాప్టాప్ బ్యాగ్లో నుండి ఒక ఫైల్ తీసి స్నేహ చేతికి ఇచ్చాడు. స్నేహ దానిని అనుమానంగా చూస్తూ చేతిలోకి తీసుకుని ఓపెన్ చేసింది. అందులో ఆ పెళ్లి గురించిన కండిషన్స్ అన్నీ ఒకటొకటిగా రాసున్నాయి. వాటన్నిటినీ చదివిన తర్వాత స్నేహకు రిలాక్స్ గా అనిపించింది. ఆ అగ్రిమెంట్లో ప్రతిదీ క్లియర్గా మెన్షన్ చేసుంది. కానీ అందులో భార్యాభర్తలుగా ఉన్నప్పుడు ఒకరితో ఒకరు ఎలా ప్రవర్తించాలి అన్న దాని గురించి ఎలాంటి రూల్ లేకపోవడంతో స్నేహ కొంచెం ఆశ్చర్యపోతూ ఆమె నిదానంగా, ఇందులో వైఫ్ అండ్ హస్బెండ్గా ఉండటం గురించి రాయాల్సిన రూల్స్ మిస్ అయినట్లు అనిపిస్తుంది అని అంది. అది విని అక్షయ్ ఆమెను పైనుండి కింద వరకు చూసి, నువ్వు కంగారు పడకు, రూల్స్లో లేనంత మాత్రాన నేను నా ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తానని అర్థం కాదు, నేను మరీ అంత ఆకలిగా ఏం లేను అని చిన్నగా నవ్వుతూ చెప్పాడు. దాంతో స్నేహ కూడా చిన్నగా నవ్వి ఊరుకుంది. కానీ అక్షయ్ వెంటనే ఆమె దగ్గరున్న అగ్రిమెంట్ తీసుకుని అందులో స్నేహ అడిగిన క్లాజ్ను కూడా యాడ్ చేసిన సైన్ చేసి స్నేహ చేతికి ఇచ్చాడు. అప్పుడు స్నేహ కూడా ఆ అగ్రిమెంట్ పై సైన్ చేసింది. ఇంతలో కార్ సిటీకి కొంచెం దూరంలో ఉన్న ప్యాలెస్ ఏరియాలోని ఒక విల్లా ముందు ఆగింది. వెంటనే అక్షయ్ కిందకు దిగడంతో స్నేహ కూడా అతని వెనకే దిగి విల్లా వైపు చూసింది. అందమైన గ్రీనరీలో అద్భుతంగా ఉన్న ఆ విల్లాపై గోల్డెన్ ప్యాలెస్ అనే అక్షరాలు బంగారు రంగులో చెక్కి ఉన్నాయి. యువన్ చేతిని పట్టుకుని స్నేహ నెమ్మదిగా ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. అక్షయ్ను చూడగానే ఆ విల్లాలో ఉన్న పనివాళ్లంతా వరుసగా వచ్చి నించుని గుడ్ మార్నింగ్ సార్ అంటూ అతన్ని విష్ చేశారు. కాని ఇంతలో పిల్లాడితో సహా ఆ ఇంట్లోకి అడుగుపెట్టిన స్నేహను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు అక్షయ్ వాళ్ళందరికీ స్నేహను పరిచయం చేస్తూ, ఈమె ఇక నుండి మీ మేడం, పేరు స్నేహ అని చెప్పాడు. అది వినగానే మేడమా అనుకుంటూ అందరూ స్నేహ వైపు షాక్ అవుతూ చూశారు. స్నేహ వాళ్ళందర్నీ చూసి ఇబ్బందిగా నవ్వింది. అప్పుడు అక్షయ్ అక్కడున్న పని వాళ్ళందరిలో నుండి వయసులో పెద్దగా ఉన్న అన్నపూర్ణ అనే పని మనిషిని స్నేహకి పరిచయం చేస్తూ, స్నేహ, ఈమె అన్నపూర్ణమ్మ గారు, మేం చిన్నప్పటి నుండి ఈ ఇంట్లోనే పనిచేస్తున్నారు. మా అందరికీ ఆమంటే చాలా గౌరవం. స్నేహ వెంటనే ఆమెకు చూసి చిన్నగా నవ్వింది. అన్నపూర్ణ నవ్వుతూ స్నేహను యువన్ను పరీక్షగా చూసింది. యువన్ని చూడగానే ఆమెకి చిన్నప్పుడు అక్షయ్ ఎలా ఉన్నాడో ఇప్పుడు యువన్ కూడా అలాగే ఉన్నాడని అనిపించింది. దాంతో ఆమె సంతోషంగా, ఏదైతేనే అక్షయ్ బాబు, మీరు పెళ్లి చేసుకున్నారు, అది చాలు అంటూ చీర కొంగుతో కన్నీళ్లను ఒత్తుకుంది. అప్పుడు అక్షయ్ చిన్నగా నవ్వి స్నేహ వైపు చూసి, ఈ ఇంట్లో ఇక ముందు నీకే అవసరం వచ్చినా అన్నపూర్ణమ్మ గారిని అడగొచ్చు, ఆమె నీకు అన్నీ అర్థమయ్యేలా చెప్తారు అని అన్నాడు. వెంటనే అన్నపూర్ణమ్మ కూడా, అవును మేడం, మీకు ఏ అవసరం వచ్చినా సరే నన్ను పిలవండి అని చెప్పింది. స్నేహ నవ్వుతూ సరే అని తలూపి thank you అని అంది. అన్నపూర్ణమ్మ వెంటనే, నాతో రండి మేడం, మీకు రూమ్ చూపిస్తాను అంటూ పైకి నడిచింది. దాంతో స్నేహ యువన్ని తీసుకుని ఆమె వెనకే వెళ్ళింది. హఠాత్తుగా మొదలైన స్నేహ కొత్త జీవితం ఎలా ఉండబోతోంది?
ఆమె జీవితంలోకి రాబోతున్న కొత్త సవాళ్లేంటి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ వినాల్సిందే.